తమ్మునికి తినిపించాలి మాము, కొంచెం కొంచెం తినిపి, ఎక్కువ తినిపి జలుబు అవుతుంది మరి.
నేను కొంచెం
ఇంకా కావాలంట, కొంచెం అంటే తినిపించు, కొంచెం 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 తినిపి. దొబ్బుతే పడుతుంది అక్క. నేను దొబ్బుతుండే ఐస్ క్రీం కోసం తమ్ముడు. లడ్డయ్య అట్లా దొబ్బొద్దయ్యా అక్కయ్య, నువ్వు కింద పడిపోతుంది. తినిపించు, నువ్వు తినిపించు తమ్ముడికి తినిపించు ఫస్ట్. నువ్వు ఇటు తిరిగి తినిపించు మరి, అందుకే నేను అట్లా నెట్ నెట్టుతున్నాడు. కొంచెం లైట్గానే పెట్టు, ఎక్కువ పెట్టకు మరి తమ్మునికి అయితే.
అబ్బా, ఎందుకు రక్తం వస్తుంది? ఇదే ఇది కూడా ఇంత రక్తం వస్తుంది.
కప్పు బయట పడేయు, కప్పు బయట పడే, అవతలకి ఇసురు. కంప్లీట్గా తిన్నావా ఐస్ క్రీమ్? ఎట్లుంది టేస్ట్?
ఇప్పుడు ఉంది.
ఓకే,
ఇంకా పడేనా ఫోను?
స్పూన్ అవసరం లేదు, బాయ్ చెప్పు.
బాయ్.
స్పూన్ కూడా పడే, తమ్ముడికి నోట్లో పెడతాడు మరి. Okay, good girl.